నమస్తే, welcome to S eight news. Yeleswaram lorry union owners ఆవేదన. కత్తిపూడి అన్నవరం తేటగుంట ఎన్హెచ్ పదహారు జాతీయ రహదారి రోడ్డుకి ఇరువైపులా అక్కడక్కడ గ్రీన్ డేరాలా కట్టి లారీ నుండి ఆయిల్ తీస్తూ మరియు రోడ్డుకు వాడుతున్న తారను కూడా లారీల నుండి డ్రమ్ములలోకి తీస్తూ విచ్చలవిడిగా వ్యాపారాలను కొనసాగిస్తున్నారు. గత ప్రభుత్వంలో కొనసాగినట్టే ఈ ప్రభుత్వంలో కూడా కొనసాగుతుందా? గత కొన్ని ఏళ్లుగా జరుగుతున్న ఈ ఆయిల్ మాఫియా ఆగడాలు కొత్త ప్రభుత్వం వారు అరికడతారా, కొనసాగిస్తారా అని లారీ యూనియన్ల వారు విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ ఆయిల్ మాఫియా కత్తిపూడి గ్రామానికి చెందిన కోటిపల్లి బుజ్జి కనుసందంలో జరుగుతుందని తన తోటి వ్యాపారస్తుల మాటల ద్వారా తేల్చి చెప్పారు. అధికారుల కళ్ళు కప్పి రాత్రి వేళల్లో విచ్చలవిడిగా కొనసాగిస్తున్న ఆయిల్ మాఫియా స్థావరాలపై వెంటనే అధికారులు గుర్తించి తగు చర్యలు తీసుకోవాలని లారీ ఓనర్స్ మీడియా ముఖంగా అధికారులకు విజ్ఞప్తి చేశారు.
ఇటు వచ్చేయండి మన.
అంటే ఓ మాట మీకు మీకు ఓ మాట చెప్పాలి కదా.
ఏలేశ్వరం మండలం ఏలేశ్వరం లారీ ఓనర్ అసోసియేషన్ నుంచి మాట్లాడుతున్నామండి. ఈ నేషనల్ హైవేలో ఏదైతే ఉన్నదో ఆయిల్ మాఫియా అనేది చాలా పెద్ద ఎత్తున ఫ్రాడ్ జరుగుతుంది సార్. కాబట్టి ఈ ఆయిల్ మాఫియా అనేది దాన్ని తగ్గించి అక్కడ కొట్లు ఏమీ లేకుండా చేస్తారని, అదేవిధంగా ఎక్కడెక్కడో ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర జిల్లాల నుంచి లారీని తోలుకొని వచ్చి నైట్ టైము నిద్ర వచ్చి ఎక్కడైనా పక్కన ఆపి పడుకున్నట్టయితే ఆ లారీలో ఉన్న ట్యాంకర్లో ఉన్న ఆయిల్ ఆయిల్ దొంగతనాలు జరుగుతున్నాయండి. అదేవిధంగా బ్యాటరీలు బద్దలు కొట్టి బ్యాటరీలు పట్టుకుపోవడం అని, డ్రైవర్లని కొట్టి డబ్బులు తీసుకెళ్ళిపోవడం అని, డ్రైవర్ జేబులో ఉన్న సెల్ ఫోన్లు దొంగతనాలు చేయడం అని, ఈ ఆయిల్ మా మాఫియా వల్ల అనేకమంది అనర్థాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ యొక్క అనర్థాలని తగ్గించి గత ప్రభుత్వంలో ఏవైతే జరిగాయో ఈ ప్రభుత్వంలో అవన్నీ అరికడతారని విన్నవించుకుంటున్నాం సార్. మన కత్తిపూడి, తుని, ఎర్రవరం హైవేలపై ఆయిల్ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అన్నింటినీ కూడా తగు అధికారులు, గవర్నమెంట్ అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఎంఆర్ఓ, ఎండిఓ, కలెక్టర్ గారు అందరూ కూడా స్పందించి మా యొక్క లారీ ఈ యూనియన్ సంఘాలకి మేలు చేస్తారని ప్రభుత్వం వారిని కోరుకొని వేడుకుంటున్నాం సార్. కాబట్టి వెంటనే ఈ ఆయిల్ మాఫియాపై ప్రభుత్వం వారు చర్యలు తీసుకోమని కోరుకుంటున్నాం sir. Thank you, thank you very much.
Yeleswaram మండలం లారీ యూనియన్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా అయ్యా, మేము గత ప్రభుత్వాలు చేసిన అరాచకాలు, అక్రమాలు, హైవేలో ఏ అయితే లారీ ఓనర్స్కి ఇబ్బంది కలిగించి విధానంగా దుకాణాలు ఏది ఏవైతే ఉన్నాయో ఆయిల్ మాఫియా దుకాణాలు అవన్నీ కూడా తొలగించాలని మేము అధికారికి అధికారికంగా మేము ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి చెప్పుకున్నాం. వాళ్ళ ద్వారాగా ప్రభుత్వాలు నాయకులు ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా దాన్ని తొలగించాలని స్పందించి ఎమ్మెల్యే కోరుకుంటున్నాం. ఎందుకంటే దానికి కూడా ఇవన్నీ కారణం ఏంటంటే ఎక్కడి నుంచో డ్రైవర్లు నిద్ర లేకుండా బండ్లు తోలుకుని వచ్చి ఆయన చెప్పి ఎక్కడో దగ్గర రెస్ట్ తీసుకుంటారని పడుకుంటారని చూస్తే వాళ్ళు ఆయిల్ తిప్పేయడం, సెల్ ఫోన్లు తిప్పేయడం, ఈ రకంగా చాలా ఇబ్బంది అవుతుంది ఆ దుకాణాల వల్ల. అందుకాబట్టి ఎమ్మెల్యే తొలగించి మా డ్రైవర్లు safe side, owner safe side చూడాలని అధికారులు కోరుకుంటున్నాం.